మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
కరీంనగర్లో తన్నుకున్న కాంగ్రెస్ నాయకులు. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో బయటపడ్డ వర్గ విభేదాలు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణంపై నిర్వహిస్తున్న విస్తృతస్థాయి సమావేశంలో బయటపడ్డ విభేదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్, కరీంనగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతుండగా మొదలైన గొడవ. పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతుండగా అడ్డుకున్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు పడాల రాహుల్, ఏఐసిసి కార్యదర్శి ముందే గొడవకు దిగిన ఇరు వర్గాల నేతలు.
పార్టీ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఇది కాంగ్రెస్ పార్టీ, మరి ఇంత క్రమశిక్షణతో ఉండాల్సిన పార్టీని ఇంత రసాభాస చేయడం మంచిది కాదు. దయచేసి కిందకి రండి. రాగా ఓ గడ్డమన్నా. కింద పంపిరా అందరినీ. ఏ సీను, కింద రా. రా, రా, రా. రే. రా, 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 రా. పిలిచారు. రా, కిందకి రండి. కిందకి రండమ్మా. కిందకి రండి, అందరు కిందకి రండి అన్న, ప్లీజ్. అన్న, కిందకి రండి. స్టేజ్ వేకెట్ చేయండి, స్టేజ్ వేకెట్ చేయండి, స్టేజ్ వేకెట్ చేయండి.